లక్ష్మణ్ గారు,
నా చెప్పండి.
సార్ ఇప్పుడు మనం ఇందాక భిక్షపతి గారు మాట్లాడింది మీరు విన్నారు కదా. మనం వచ్చి పీవోకే గురించి మన పట్టుబట్టకుండా మనం ఏదైతే మన టార్గెట్ తీవ్రవాద శిబిరాలని తుదిముట్టించాలి, ఆ లక్ష్యం మన నెరవేరింది కాబట్టి దాని మీద ఇంకా ఫర్దర్గా యుద్ధం అనే దానికి మనం ప్రో కోరుకోకూడదు, సీజ్ ఫైర్ అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పి ఆయన అంటున్నారు. ఇంకోవైపు మన వెంకటరాజు గారు కూడా చెప్పడాన్ని మీరు చూశారు. మనం కోరుకున్నాం కానీ అక్కడ పరిస్థితులకు అనుగుణంగా ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో కేంద్రం దానికి తగ్గట్టు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అంటున్నారు ఆయన. కానీ పంతొమ్మిది వందల అరవై ఐదులో కానీ డెబ్బై ఒకటిలో కానీ అప్పటి ప్రధానులు లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ వీళ్ళిద్దరూ కూడా పాకిస్తాన్ నడిబొడ్డుకెళ్ళి యుద్ధం గెలుచుకొచ్చాం మనం రెండు సార్లు, అవునా కదండి?
అవును,
కానీ అప్పుడు దాని తర్వాత ఎక్కువగా ఒక విమర్శలు వచ్చాయి, మంచి అవకాశం దొరికింది, మనం పాకిస్తాన్ మీద యుద్ధం గెలిచాం కానీ పీఓకేని మనం స్వాధీనం చేసుకోలేకపోయాము, అది అప్పట్లో వాళ్ళ ప్రధానుల వైఫల్యం అనే ఒక విమర్శ కూడా వినిపించారు కొంతమంది. మీకు కూడా తెలుసు ఆ విషయం లక్ష్మణ్ గారు.
ఇప్పుడు మనము పాకిస్తాన్ మీద దాడి ఎందుకు చేశాము? టెర్రరిస్టులు వచ్చి మతపరంగా ప్రశ్నించి మన వాళ్ళని చంపి వెళ్ళారు. అంటే టెర్రరిస్టులు మన మీద దాడి చేసినందువలన, వాళ్ళకి షెల్టర్ మీరు ఇచ్చినందువలన, ఆ షెల్టర్ పీఓకేలో ఉన్నందువల్లనే మనము దాడులు చేశామా లేదా?
అంటే ఇందాక మనకి భిక్ష భిక్షపతి గారు అన్నది ఏంటంటే మనం శిబిరాలు కాదు లక్ష్మణ్ గారు ఇందాక భిక్షపతి గారు అన్న మాట మీరు వినుంటారు.
ఆ షెల్టర్ లేకుండా చేయాలి కదా. ఇప్పుడు అది చెప్తున్నా వినండి.
ఆయన అన్న మాట ఏంటంటే మనం చేసిన దాడులతోటి పాకిస్తాన్లో ఒక భయం మొదలైపోయింది, ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు కూడా వాళ్ళ తీవ్రవాదాన్ని ప్రోత్సహించరు,
ఇప్పుడు ఏమి మొదలు కాదండి, పొరపాటు. ప్రజల్లో భయం ఉండొచ్చేమో కానీ సైనిక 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 అధికారి కానీ సైనికులు కానీ ఏమీ భయం లేదు, ఉండదు కూడా. మళ్ళీ చెప్తున్నా నేను, ఒకవేళ మనం బతికుంటే ఒక సంవత్సరం తర్వాత అయినా కూడా చర్చించుకుందాము.
పశ్చాత్తాపం కూడా లేదు వాళ్ళకి.
అక్కడ టెర్రరిజాన్ని ప్రోత్సహించకుండా వాళ్ళు ఉండలేరు, అమెరికా కూడా ఆపలేదు, ఎవరి వల్ల సాధ్యం కాదు అది. ఇంత ఇన్ని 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 సంవత్సరాలుగా ఏం చేసింది అమెరికా? పక్కనున్న రష్యా ఏం చేసింది? చైనా ఏం చేసింది? అందరూ టెర్రరిజం వద్దని చెప్తున్నారు కదా. మరి చెప్ప నిత్యము చైనా సహకరిస్తుంది కదా పాకిస్తాన్ కు, అమెరికా కూడా సహకరిస్తుంది కదా. మరి ఎందుకు నువ్వు టెర్రరిజం నువ్వు వాళ్ళ కంట్రోల్ వచ్చారా?
లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు ఇంకో విషయం ఏంటంటే బిన్ లాడెన్ దొరికింది కూడా పాకిస్తాన్లోనే.
వాళ్ళు రాలే కదా.
బిన్ లాడెన్ దొరికింది కూడా పాకిస్తాన్లోనే కదండి.
అప్పుడు బిన్ లాడెన్ పంపినా కూడా వాళ్ళు టెర్రరిజం ప్రోత్సహించారు కదా.
కాదు కాదు బిన్ లాడెన్
అమెరికా వెళ్ళి చంపినా కూడా అక్కడికి ప్రోత్సహిస్తూనే ఉన్నారా లేదా? వాళ్ళు అక్కడి నుంచే మన దేశాన్ని మనకు కాశ్మీర్కి ఎంటర్ అయ్యారా లేదా? అక్కడ శిబిరాలు ఉన్నాయా లేదా?
అవును అంతే,
అంత ఓపెన్ సీక్రెట్ కదా ఇదంతా.
అవునండి
ఈ ఇప్పుడు ఎవరు హామీ? ఇప్పుడు నన్ను వచ్చి ఒక చెంపదెబ్బ కొట్టాడండి, నేను ఒక చెంపదెబ్బ వాడిని కొడితే ఆడికి అయిపోయినా వాడు మళ్ళీ మనం కొట్టకుండా ఉండేటట్టు చేయాలి కదా.
అది
కొట్టాడు మళ్ళీ కొడతాడు కదా, కొట్టడా? వాడు ఒక చెంపదెబ్బ కొట్టాడు, నేను కొట్టాను.
అంటే ఏం చేయాలంటారు లక్ష్మణ్ గారు?
అంటే ఏం చేయమంటారు ఇప్పుడు?
వాడు మళ్ళీ కొడుతున్నాడు.
ఇప్పుడు ఏం చేయమంటారు మనల్ని?
మీరు కోరుకున్నది చేయాలంటున్నారు.
అట్లా అట్లా అంటే విహెచ్పి వాళ్ళు కోరుకున్నది ఏంటంటే ఎల్ఓసి ఒకటి వస్తుంది, మరి బెలూచిస్తాన్ వస్తుంది, మరి పాకిస్తాన్ కూడా మనదే.
విహెచ్పి వాళ్ళు ఏం కోరుకున్నారో అది చేయమంటున్నారు ఆయన. ఎల్ఓసీ కాదు,
ఇక విషయం చెప్తున్నాను, పాకిస్తాన్ కూడా ఒకప్పుడు మనదే భాగం.
పీఓకే వస్తుంది, ఎల్ఓసి.
నేను ఏం చేయాలో చెప్పాను సార్. నా అభిప్రాయము మూడు ముప్పై వేల మంది టెర్రరిస్టులను ఏం చేస్తారో చెప్పాలి. ట్రంప్ అయినా చెప్పాలి, పాకిస్తాన్ అయినా చెప్పాలి. మనం డిమాండ్ చేయాలి.
ఆయన ఆయన చేసిన డిమాండ్ అయితే
వాళ్ళు
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ ఇప్పుడు
కరెక్ట్ కదా.
ఎక్కడున్నారు, వాళ్ళు ఏం చేస్తారు?
వచ్చేటువంటి డిమాండ్స్లలో అయ్యా ఇప్పుడు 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 ప్రస్తుత పరిస్థితులలో రేపు వచ్చేటువంటి మీటింగ్ చాలా చాలా ప్రాధాన్యమైనటువంటి మీటింగ్.
కాల్చి చంపుతారా, దేశాన్ని నుంచి ధర్మేస్తారా, ఏం చేస్తారో చెప్పాలి కదా.
అది పన్నెండో తారీఖు కూర్చునేటువంటి మీటింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ మీటింగు. దాంట్లో ఎవరెవరు ఏం మాట్లాడతారు, ఎవరి కండిషన్స్ ఏంటి ఏంటి మళ్ళీ పరిస్థితి ఏమొస్తుంది అనేటువంటిది కూడా రేపు తెలిసిపోతుంది. తర్వాత ఒకటి
ఓకే, లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు అన్నదానికి కంటిన్యూషన్గా నేను ఒక ప్రశ్న చివరిగా దీంతో మీతోటి కంక్లూడ్ చేస్తాను.
చెప్పండి చెప్పండి.
ఇదే విహెచ్పి కానీ ఆర్ఎస్ఎస్ కానీ మీరు కాంగ్రెస్ ప్రధానులు ఫెయిల్ అయ్యారు పీఓకేని మన కంట్రోల్లోకి తీసుకోవడంలో, యుద్ధం గెలిచాం కానీ ఆ విషయంలో ఫెయిల్ అయ్యారని చెప్పి మీరు విమర్శించిన సందర్భాలు ఉన్నాయా లేవా?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటికి కూడా నేను ఒక విషయం చెప్తున్నామండి, వాళ్ళు వాళ్ళు విమర్శించడం అనేటువంటిది అందరూ విమర్శిస్తారండి.
విమర్శించారా లేదా ఉందా చెప్పండి.
చేసినటువంటి పరిస్థితి అక్కడ జరిగినటువంటి ఒక విషయం, అక్కడ జరిగినటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే హండ్రెడ్ పర్సెంట్ అది.
కానీ ఆ డిమాండ్ అదే కదా, మీ ఫస్ట్ నుంచి మీ డిమాండ్ అదే కదా.
ఇప్పుడు లాహోర్ దాకా పోయినారు, లాహోర్ దాకా పోయి మళ్ళీ వెనుకకు వచ్చారు. విషయం చెప్తున్నాను, వెనుకకు రమ్మన్నారు. తర్వాత వచ్చేటువంటి కొన్ని పరిస్థితులలో యుఎన్ఓను అనవసరంగా దాంట్లో ఇన్వాల్వ్ చేశారు. ఇవన్నీ మనకు తెలుసు, చరిత్ర మొత్తం మనకు బ్రహ్మాండంగా తెలుసు. కానీ నేను అనేది ఏంటంటే ఇప్పుడు జరిగినటువంటి పరిస్థితుల్లో మనం ఆ యొక్క రిటాలియేషన్ ఏదైతే ఉందో ఆ రిటాలియేషన్ జరిగిన తర్వాత జరిగిన తర్వాత వాళ్ళు కవ్వింపు జరిగే చేస్తే చేశాం. ఒకటి కూకటి వేలతో పోవాలి అని అన్నప్పుడు ఒక్కటి విషయం ఏంటంటే కొంతమంది చెప్పినటువంటి పెద్దలు ఇప్పటికి కూడా చెప్తున్నారు, ఇంకా ముందు కూడా చెప్తారు ఏంటంటే ఈ యొక్క టెర్రరిజాన్ని కూకటి వేలతో పెకిలించాల్సి పెకిలించేటువంటి పరిస్థితి ఉండదేమో అని అనిపిస్తు అని అంటారు అనేటువంటిది.
పీఓ అదే అంటే పీఓకే విషయంలో నేను అడిగాను
ఎందుకంటే మానవుడు మానవుడు ఎట్లుంటాడో మానవుడి నీడ కూడా అట్లే ఉంటుంది. విషయం ఏంటంటే తక్కువ ఉంటుంది. ఇవాళ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత దాడులు అన్ని జరగలేదు కదా, మనం ఒకసారి ఆలోచించాలి.
కరెక్ట్ అండి. నేను చెప్తున్నది అదే కాదండి, అందరూ ఇప్పుడు ఇప్పుడు ఈ సెంటిమెంట్ అనేది గత రెండు మూడు రోజులుగా అందరూ వచ్చి మోడీ ప్రభుత్వానికి మద్దతు తెలిపి ఏం ఏం కోరుకున్నారు కాదు, ఆ కోరిక విషయంలో వాళ్ళు కోరుకోవడంలో తప్పు లేదు కదా.
తర్వాత ఈ ఒక్క ఇప్పుడు ఒక్క
ఆ రకంగా ఉండాలని చర్చలు కూడా అదే రకంగా
సాం ప్రజానీకం మొత్తం అనుకున్నారండి, this is the time, ఒకవేళ టైం వచ్చింది పీఓకేని మనం తీసుకుంటాము అనేటువంటి భావన వచ్చింది, అది హండ్రెడ్ పర్సెంట్ షూర్.
అదే అది
బట్ ఒక విషయం ఏంటంటే
దాన్ని బేస్ చేసుకునే చర్చలు జరిగితే బాగుంటుందా అని అడుగుతున్నాను.
అదే అదే చర్చలు అదే ఇప్పుడు మన మన డిమాండ్స్ కూడా ఉంటాయి, నో క్వశ్చన్.
అదే అదే
ఎందుకంటే భరతమాత ముద్దు బిడ్డలు వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు. ఇప్పుడు వారు అన్నారు, మా కల్నల్ గారు విషయం చెప్తున్నాను, ఏమన్నారంటే వాళ్ళు మంచిగా చేస్తున్నారు, చెప్తున్నారు, వాళ్ళ యొక్క ఏది మా దూర దృష్టి ఏదైతే ఉందో అది అన్నిటి మీద ఉంటుంది అనేటువంటి భావన మనకు ఉంది. కాబట్టి డెఫినెట్గా రేపు పెట్టేటువంటి
ఆ పాకిస్తాన్ కుట్రల్ని దీంతో సమాప్తం పలకాలి, వన్స్ ఫర్ ఆల్ చేసేయాలనేది అందరూ కోరుకుంటున్నాం.
పలకాలి అనేటువంటి భావన ఎస్ ఎస్ లేకపోతే మన మనదేంది, మన శక్తి ఏందో చూపించాం ఇవాళ. ఇదివరకు ఎప్పుడు జరగలేదు ఇటువంటి పరిస్థితి, కానీ ఇప్పుడు చూపించాం, ప్రపంచం మొత్తానికి తెలిసింది.
ఓకే
ఇప్పుడు అమెరికాకు కూడా తెలిసింది. రేపు వీళ్ళతోనే ఏమైనా పెట్టుకుంటే మా పరిస్థితి కూడా ఏందో అనేటువంటి పరిస్థితి వాళ్ళకు కూడా ఉంది. ఇప్పుడు ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతుంది అమెరికా.
సరే,
కాబట్టి నేను అనేది ఏంటంటే, మనం ఏదైతే ఈ యొక్క రేపు జరిగేటువంటి పన్నెండో తారీఖు జరిగేటువంటి దాంట్లో మనం పెట్టేటువంటి ఏంటి, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నది ఏంటి, అదంతా డెఫినెట్గా మాట్లాడతారు. అది మామూలు ఏం కాదు. ఒక రోజులు అవుతుందా, రెండు రోజులు అవుతుందా, let us see it.
okay okay thank you Venkataraju గారు, thank you Lakshman గారు, భిక్షపతి గారు కూడా ధన్యవాదాలు.
నమస్కారం.
రైట్, చర్చలో పాల్గొనేందుకు thank you అండి వెంకటేశ్వరరాజు గారు, Ramachandra గారు, అలాగే Laxman గారు అండ్ కల్నల్ గారు.
Thank you sir, thank you.
పాకిస్తాన్ ప్రజలు సైతం షరీఫ్ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఉగ్రవాదులను పెంచి పోషించడం వల్లే పరిస్థితులు దాపరించాయని మండిపడుతున్నారు. ఇది ఇవాల్టి స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Raj news.